Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతన్నలు అయితే ఆశతో ఎదురైతే చూస్తున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. మే 6వ తారీఖున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు జరిగిన మీటింగ్లో ఒక శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకైతే వస్తుంది చాలామంది అడుగుతున్నారండి. సో అదేవిధంగా ఈ రోజున కూడా కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడ్డాయి కాబట్టి మనకైతే రేపు 7వ తారీఖున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో వీడియో అనేది మీరైతే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనమైతే తెలుసుకోవచ్చండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మనం తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే డబ్బులు పెంచేసి ఇచ్చేస్తామని గతంలో అయితే చెప్పారు, కానీ మాత్రం డబ్బులు మాత్రం ఏమాత్రం మనకైతే రాలేదండి. సో ఇప్పటికైనా తెలంగాణలో ఉన్న రైతులకు ఆదుకుంటే బాగుంటుందని చాలామంది రైతన్నులు అయితే మొరపెట్టుకుంటున్నారు. ఎందుకంటే వానాకాలం సీజన్ సంబంధించిన ఒక్క రూపాయి కూడా ఎవరికైతే రాలేదు. ఇప్పుడు యాసంగి పంట కూడా మనకైతే జనవరి 26వ తారీఖున పథకం ప్రారంభిస్తే అప్పటి నుంచి తెలంగాణలో 27వ తారీఖున కొంతమందికి ఇచ్చారు. దాని తర్వాత అస్సలు మన తెలంగాణలో 4 ఎకరాలు లోపు ఉన్న వారికి అయితే జమ చేయడానికి దాదాపు ఒక 2 నెలల సమయం అయితే తీసుకున్నారండి. సో ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారంటే ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం వెనుకబడి అయితే ఉందట. సో బడ్జెట్ లేని సమావేశంలో మనకైతే ఈ విధంగా గతంలో అయితే హామీ అయితే ఇచ్చారు, కానీ అధికారంలో వచ్చిన తర్వాత బడ్జెట్ లేదని బాధపడుతున్నారండి. సో మొత్తానికి ఏదేమైనా సరే తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందించడం అయితే జరుగుతుందండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే 5 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే వచ్చాయి కాబట్టి రేపటి రోజున కూడా అయితే కంటిన్యూ అవుతూ రేపు ఎల్లుండి వరకు అయితే మనకైతే 5 ఎకరాలు ఉన్న వారికి అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే వచ్చేస్తాయండి. అది కూడా అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే ఈ డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుంది. సో గతంలో చేసిన విధంగా కాకుండా ఇప్పుడు వచ్చేసి అన్ని జిల్లాలకైతే ఒకేసారి డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా కౌలు రైతులు కూలీలకైతే ఎలాంటి అప్డేట్ అయితే లేదండి ఈ మధ్యలో. సో అప్డేట్ వస్తే మీకైతే తప్పకుండా అయితే చెప్తాను కాబట్టి మీరైతే అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు, ఓకేనా? So thank you for watching friends. Jai Hind.